కథా శీర్షిక టెలిపతి. రచించిన వారు మోనంగి ప్రవీణ గారు. చదువుతుంది సౌజన్య పతివాడ. అమ్మాయిని పిలిపించండి, ముహూర్త సమయం మించిపోతుంది అని అంటూ కంగారు పడ్డాడు పెళ్లి చూపులకొచ్చిన పెద్ద మనిషి. అమ్మాయి తయారవుతుంది, అందాక కాఫీ పలహారాలు కానియండి అని అంటూ మర్యాద చేశాడు అమ్మాయి మేనమామ. కాఫీ పలహారాలదేముందండి, ముందు అమ్మాయిని పిలిపించండి అని అంటూ కంగారు పెట్టాడు అబ్బాయి తండ్రి. సరే సరే అని అంటూ అమ్మాయిని కాస్త తొందరగా తీసుకురండి అని తన భార్యకు చెప్పాడు అమ్మాయి మేనమామ. అమ్మా వరూధిని, నీ ప్రవరాఖ్యుడు పిలుస్తున్నాడు, రావమ్మా అని అంటూ బిగ్గరగా పిలిచింది. ఆ పిలుపుకి హాల్లో అంతా ఒకటే నవ్వులే నవ్వులు. కాసేపటికి అమ్మాయి వచ్చి కూర్చుంది. తలపైకెత్తి అబ్బాయిని కాస్త చూడవమ్మా అని ఎవరో అనడంతో తలపైకెత్తి నెమ్మదిగా చూసింది హంసవాహిని. ఎదురుగా తననే చూస్తున్న రాకేష్ని గమనించింది. అతని చూపులు ఆమె కంటిలో గుచ్చుకుంటున్నాయి. చాలా వాడిగా వేడిగా ఉన్నాయవి. అంతే, ఇక చూడలేక తలదించేసింది. అబ్బాయి నచ్చాడు అని అంటూ పరుగు పరుగున గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె సమాధానానికి ఆశ్చర్యపోవడం అందరి వంతైంది. ఇక అంతే, నిశ్చితార్థం, పెళ్లి అన్నీ చకచకా జరిగిపోయాయి. రాకేష్ హంసవాహినిలు ఎదురు చూస్తున్న మొదటి రాత్రి రానే వచ్చింది. బంతులాటలు, తాంబూలాలు, అమ్మలక్కల ముచ్చట్లు అన్నీ అయిన తర్వాత తలుపు గడిపెట్టాడు రాకేష్. రాకేష్ తనకు దగ్గరగా వస్తున్న విషయాన్ని గమనించిన హంసవాహిని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. చీర కొంగును రెండు చేతులతో చుట్టేస్తూ చిరుచెమటలతో మెరుస్తూ కూర్చున్న హంసవాహినికి దగ్గరగా వచ్చిన రాకేష్ హఠాత్తుగా కింద కూర్చుని ఆమె మోకాళ్లపై తన రెండు చేతులను ఆనించి ఆమె ఒడిలో తలవాల్చాడు. అనుకోని ఈ సంఘటనకి హంసవాహిని ఎలా స్పందించాలో అర్థం కాక రాకేష్ తలని తన మృదువైన వేళ్లతో స్పృశించింది. అమ్మయ్య, టెన్షన్ తగ్గిందా అని అంటూ ఒక్కసారిగా తలపైకెత్తి చూశాడు. కానీ హంసవాహిని తన కళ్ళును మూసుకొని ఉంది. రాకేష్ తన చేతులతో హంసవాహిని చుబకాన్ని పైకి ఎత్తి నన్ను చూడు అని అన్నాడు. చూడను అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. ఎందుకు అని ప్రశ్నించాడు రాకేష్. ఒక్కసారి చూసినందుకే పెళ్లి వరకు వచ్చింది, ఇప్పుడు చూస్తే ఏమవుతుందో అని అమాయకంగా తన సందేహాన్ని వ్యక్తపరిచింది హంసవాహిని. అలా అంటే ఎలా, ఒకసారి చూడు హంస అని అంటూ రాకేష్ ముద్దుగా బ్రతిమలాడుతుంటే కాదనలేక తన అరవిందాలను విప్పింది హంసవాహిని. రాకేష్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అలా మైమరిచిపోయింది.
కన్నె పిల్లలందరూ కలలు కనే రాకుమారుడి స్వరూపం రాకేష్ది. ఆజానుబాహుడు, ఉంగరాల జుత్తుతో విగ్గుని తలపించేటట్లుగా ఉండే ఒత్తైన జుట్టు, వశీకరణ చేసేటట్లుగా తలపించే అందమైన కళ్ళు, సూదిగా వాడిగా ఉన్న అందమైన ముక్కు, నూనుగు మీసాల కింద దోబుచులాడుతున్న అదరాలు, రారమ్మని పిలిచే విశాల వక్షస్థలం, ఉంగరాలకి వన్నె తెచ్చిపెట్టే పొడవైన చేతివేళ్ళు, ఎంతటి సమస్య అయినా మరచిపోయి హాయి గొలిపే అందమైన చిరునవ్వు, పాలు మీగడా కలిపి రంగరించిన మేనిఛాయ. ఏమైంది హంస అని అన్న రాకేష్ పిలుపుతో హా ఆహా అంటూ ఈ లోకంలోకి వచ్చింది హంసవాహిని. ఒక్క చూపులోనే నన్ను అంగీకరించావు ఎలా అని ప్రశ్నించాడు రాకేష్. అది చూపా? వామ్మో, వశీకరణమే కదా! ఏం మాయ చేశారో ఏమో! మిమ్మల్ని చూసిన మరుక్షణం నా నోట మాట రాలేదు. ఇప్పటికీ మిమ్మల్ని సూటిగా చూడలేకపోతున్నాను అని అంటూ సమాధానమిచ్చింది హంస. అవునా అని అంటూ తన చేతిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు రాకేష్. ఆ స్పర్శకి పులకరించిపోయింది హంసవాహిని. అయినా ఒక్క చూపు అంటారేంటి? ఈ చూపులు నన్ను చాలాసార్లు వెంబడించాయి అని అంది హంసవాహిని. అవునా, అదెలా అని అంటూ అమాయకంగా ప్రశ్నించాడు రాకేష్. నిజం, ఇది ఒక చూపు కాదు. చాలాసార్లు నాకు తెలియకుండా నా వీపుని తాకిన ఈ చూపులు నేను బాగా గుర్తించగలను. మీది మామూలు చూపు కాదు, చాలా పదునైన వాడి చూపు అంటూ, నిజం చెప్పండి, మీరు నన్ను ఇంతకు ముందే చూశారు కదా అని అంటూ అమాయకమైన మోము పెడుతూ గోముగా అడిగింది హంస. ఆ అమాయకమైన చూపు చూశాక నిజం చెప్పక తప్పలేదు రాకేష్కి. అవును హంస, అనుకోకుండా ఒక పెళ్లిలో అప్సరసలా తారసపడ్డావు నాకు. తొలి చూపులోనే నిన్ను మోహించాను. నీకు తెలియకుండానే నిన్ను గమనించాను. నిన్ను కలిసి మాట్లాడదామనుకునే లోపే మాయమైపోయావు. సరిగ్గా నెల రోజుల తర్వాత షాపింగ్ మాల్లో కనిపించావు. బంధం ముడిపడింది అని నాకు అనిపించింది. మళ్ళీ నీకు తెలియకుండానే నిన్ను అనుసరించాను. నీ ముగ్ధ మనోహరమైన రూపం నన్ను నిద్రపోనివ్వలేదు. ఇలా అనుకోకుండానే చాలాసార్లు నువ్వు నాకు తారసపడ్డావు. ఇంక నిర్ణయించుకున్నాను నువ్వే నా రానివి అని. అప్పుడు నువ్వు ఎవరా అని ఆరా తీశాను. నీకింట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలుసుకున్నాను. పెద్దల ద్వారా మీ ఇంటికి వచ్చి పద్ధతిగా పిల్లనివ్వమని అడిగాను. నువ్వెంత బెట్టు చేస్తావో, నిన్ను ఎంత బ్రతిమలాడుకోవాలో అని చాలా కంగారు పడిన నాకు అబ్బాయి నచ్చాడు అన్న మాట నన్ను గాలిలో తేలేటట్టుగా చేసింది. ఇది జరిగిన విషయం అని అంతా చెప్పుకొచ్చాడు రాకేష్. చూసారా, చెప్పాను కదా మీది తొలిచూపు కాదని. మీరు చెప్పినా నన్ను కలిసిన అన్ని ప్రదేశాల్లో నా వీపులకి ఏదో పదనైన చూపు గుచ్చుకున్న భావన అప్పుడే కలిగింది నాకు అని అంటూ సిగ్గుల మొగ్గైంది హంసవాహిని.
దీనినే టెలిపతి అంటారేమో అని తన మనసులో అనుకుంటూ, అది సరే, సంబంధం కుదిరిన తర్వాత నాతో మాట్లాడడానికి నువ్వెందుకు నిరాకరించావు అని ప్రశ్నించాడు రాకేష్. ఒక్కసారి సూటిగా మీరు నన్ను చూస్తేనే సరే అన్నాను కదా, మళ్ళీ చూస్తే ఏమవుతానో, నన్ను నేను తమాయించుకోగలనో లేదో అని భయమేసి వద్దన్నాను అని అంటూ సిగ్గుపడుతూ ముద్దు ముద్దుగా చెబుతున్న హంసవాహినిని దగ్గరికి తీసుకొని, మరి ఇప్పుడు భయం లేదా అని అంటూ కొంటె చూపులు చూస్తూ అడిగాడు రాకేష్. అని అంటూ రాకేష్ బాహువుల్లో తన మోమును దాచుకుంటూ సిగ్గుల మొగ్గైంది హంసవాహిని. ఇరువురి మాటల పదకేలీల మధ్య అదరాల సరాగాలు మొదలయ్యాయి. ఎదవీణను మీటిన చూపులు సప్తస్వరాలను పలికించాయి. పరవశాన ఏకమైన తనువులు సృష్టి రహస్యాన్ని ఛేదించడానికి ఊబలాట పడుతున్నాయి. చదవని పుస్తక పుటల్లోని అక్షరాలు రాసులుగా దొర్లుతున్నాయి. ఆనందాల అనుభూతులు ఇరువురి అరవిందాలలో కనువిందు చేస్తున్నాయి. సిగ్గుతో ఎరుపెక్కిన హంసవాహిని బుగ్గలు మరింత నిగారింపుతో రాకేష్లో మరింత కైపు పుట్టిస్తున్నాయి. సుదీర్ఘ ప్రేమ సంతకాల రహస్య మంతనాల అనంతరం అలసిన దేహాలు విడువడి సేద తీరుతున్నాయి. తన వైపు తిరిగి పడుకున్న రాకేష్ ముక్త మనోహరమైన మోమును చూస్తూ, ఈ సుగుణాల సుందరుడు నావాడు, నా చెలికాడు అని అంటూ దిష్టి తగలకుండా తన కంటికి ఉన్న కాటుకను తీసి దిష్టి చుక్కగా రాకేష్కి నెమ్మదిగా పెట్టింది హంసవాహిని. కంగారు పడకు, ఈ ప్రవరాఖ్యుడు నీవాడే వరూధిని అని అంటూ తన బాహువులలో హంసవాహినిని బంధించాడు రాకేష్. సమాప్తం. ఇలాంటి మరెన్నో కథల కోసం వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్.